వచ్చిన తర్వాత వీళ్ళకి సింపుల్‌గా కొద్దిగా మీరు decoration చేయండమ్మా అన్నాను. కానీ వాళ్ళు చాలా చక్కగా సింపుల్‌గా చేశారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే అది ఆ అల్లరి వాడు ఆడడం ఆడతా, ఆడతా అసలు ఆ అల్లరికి హాట్ బాక్స్‌లో వేసుకొని తీసుకొని వెళ్తున్నా. ఇంకా తప్పదని చెప్పేసి వీళ్ళందరి కోసం Face Mask తీస్తున్నా.
ఓకేనా ఇంకా?
1, 2, 3.
అస్సలాము అలైకుం. Hi everyone. మా పాప birthday రోజు ఫ్రెండ్స్ అందరికి ఇన్వైట్ చేశాను. వచ్చిన తర్వాత వీళ్ళకి సింపుల్‌గా కొద్దిగా మీరు decoration చేయండమ్మా అన్నాను. కానీ వాళ్ళు చాలా చక్కగా సింపుల్‌గా చేశారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఆ decoration చేస్తుంటే ఆ అల్లరి మా బాబైతే ఎంత రచ్చ చేశాడంటే చూడండి ఒకసారి స్కిప్ చేయకుండా అంతా వీడియోలో ఉంది. దాని తర్వాత ప్లస్ ఏందంటే ఈ పిల్లలంతా కలిసి నాకు ఒక పట్టుబడ్డారు. ఏందంటే, "మీరు మాస్క్ ఈ వీడియోలో తప్పకుండా తీయాలి ఆంటీ" అని ఇంకా ఫుల్‌గా రచ్చ చేశారు. సరే అమ్మా మీరందరూ decoration చేయండి. నేను తీస్తాను అని చెప్పాను. స్కిప్ చేయకుండా చూడండి మీరందరూ. మా పాప birthday పార్టీలో నేను Face Mask తీసేసా. ఏందంటే ఇంకా వాళ్ళు వినట్లేదు. సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళ మాట ఎందుకు వద్దనాలి అని ఇంకా మా బాబైతే రచ్చ చూడండి వాడైతే ఇంకా decoration చేస్తా ఉంటే ఆ బెలూన్స్ అంతా తీసుకొని ఆ అల్లరి వాడు ఆడడం ఆడతా, ఆడతా అసలు ఆ అల్లరికి ఆ కేకలు రచ్చ కాదు మా వాడిది అసలు. ఆ బెలూన్స్ అన్నీ ఒకేసారి కనిపించేసరికి వాడు కేకలేసి ఆడి, ఆడి వాళ్ళు పైన చూడండి విసిరేస్తా ఉంటే ఆ హ్యాపీనెస్‌లో తను తిరుగుతూ, తిరుగుతూ రౌండ్‌గా కింద పడిపోయాడు చూడండి ఒకేసారిగా అసలు. ఇంకా దాని తర్వాత వీళ్ళందరి కోసం Pizza అయితే తెప్పిచ్చేసాను. decoration అంతా చేసి బాగా అలసిపోతారని చెప్పేసి decoration మధ్యలో మీరు చేస్తా ఉండండి. మధ్యలో Pizza వచ్చేసింది. దాని తర్వాత ఇంకా decoration కొరవది ఉండేది. అంతా కంప్లీట్ చేస్తారు అని చెప్పేసి Pizza తెప్పిచ్చేసాను. Pizza తెప్పిచ్చేసిన తర్వాత ఇంకా పిజ్జాతో పాటు ఫ్రెంచ్ ఫ్రైస్ గూడా తెప్పిచ్చాను. ఎందుకంటే పిల్లలు గూడా బాగా enjoy చేస్తూ Pizza ఇంకా ఫ్రెంచ్ ఫ్రైజు అంతా తినిన తర్వాత ఇంకా మనకు decoration అంతా కంప్లీట్ అయిపోతుందని చెప్పేసి, ఇంకా వాళ్ళు స్టార్ట్ చేసేసారు Pizza ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్. దాని తర్వాత నేను చికెన్ 65 ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా వీళ్ళు ఫైనల్‌గా Pizza, ఫ్రెంచ్ ఫ్రైస్ తినేసి కొరవ మాకు decoration ఉంది అంతా కంప్లీట్ చేశారు. అంతలోపు నేను కూల్ డ్రింక్ వేసి వీళ్ళకి ఇచ్చేసి, ఇంకా చికెన్ 65 ప్రిపేర్ చేయడానికి వెళ్తున్నాను.
My head's on straight, gotta flip it and grip it and go and get an x-ray. What's wrong with me? I just feel weight pushing on my chest and it squeezes till I suffocate. Better change my mindset, meditate. It's pretty cool that I'm alive and have better days. I could walk, see, hear, I should celebrate. Think I could change my mind, maybe elevate. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days.
Yeah.
ఇంకా decoration అంతా కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత నేనేం చేశానంటే వీళ్ళందరికీ స్టార్టర్ చికెన్ ఐటెమ్ తింటా ఉండండి. దాని తర్వాత అందరం కలిసి Party చేసుకుందాం అన్నాను. కేక్ అయితే వద్దని చెప్పారు వీళ్ళు పిల్లలంతా కలిసి. మా పాప కూడా కేక్ వద్దని చెప్పింది. అందుకని చెప్పేసి చిన్న Party అయితే అరేంజ్ చేశాను. ఇంకా వీళ్ళు చికెన్ ఐటెమ్ అయితే తీసుకుంటా ఉంటే దాని తర్వాత నేను ఇంకా అంతలోపు నేనెళ్లి చికెన్ చిల్లీ అయితే స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే లేట్ అయిపోతుంది ఇంకా అని చెప్పేసి. Biryani అయితే బయట నుంచి తెప్పిచ్చేసానండి. ఇంకా చికెన్ చిల్లీ అంటే బిర్యానీతో పాటు కాంబినేషన్ మాకైతే చాలా ఇష్టం మా పిల్లలకి, మా వారికి. మా పాప గూడా ఇంకా మా ఫ్రెండ్స్ అందరికీ Chilli checken చేయమ్మా అంటే, ఇంకా సరే అని చెప్పేసి ఇదైనా నేను చేత్తో <chuckles> చేద్దాము. ఎందుకంటే టైం లేదు, అన్నీ బయట నుంచే తెప్పిచ్చేసాను గదా! అని చెప్పేసి.
Save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying everything. See you in the next life, hope to be a better me. I don't think that my head's on straight. Gotta flip it and grip it and go and get an x-ray. What's wrong with me? I just feel weight pushing on my chest and it squeezes till I suffocate. Better change my mindset, meditate. It's pretty cool that I'm alive and have better days. I could walk, see, hear, I should celebrate. Think I could change my mind, maybe elevate. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days. 'Cause all I want, and I pray, I believe in the better days. I'm kinda stuck between a rock and a hard place. Do I work hard or live at my pace? You're only young once, yeah, that's all great. But I also want a future where I'm okay. Living life is doing lots of cocaine. Wait, no, it's living with no shame. Wait, no, it's sleeping in on Sundays. I guess it's different for each of us, and that's okay. Well, I just wanna be happy. How to get there? Glad that you asked me. I think it's different for everyone. Some of us need work, others need fun. Some of us need purpose to overcome. But try to do what you love when it's said and done, 'cause there's so many differences in each of us. Trust your gut, it can show you what you want. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days. 'Cause all I want, and I pray, I believe in the better days. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better
ఇంకా ఫైనల్‌గా చికెన్ చిల్లీ అయితే రెడీ అయిపోయింది. దాని తర్వాత నేను పైన కొత్తిమీర చల్లేసుకొని, ఇంకా హాట్ బాక్స్‌లో తీసుకొని పిల్లలకి Party ఇంకా డిన్నర్ రెడీ చేద్దాం అని చెప్పేసి వెళ్తున్నా. చాలా ఈజీగా, టేస్టీగా చేసుకోవచ్చు. మైక్రోవేవ్ కూడా అవసరం లేదు దీనికైతే. చాలా చక్కగా చేసుకోవచ్చు. ఒకసారి మాత్రం ఇది ఎలా చేస్తారో, ప్రిపేర్ చేస్తారో నేను వ్లాగ్ తప్పకుండా మీ అందరి కోసం వేస్తాను. మీ పిల్లల కోసం హెల్తీగా ఇంట్లోనే చక్కగా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా నేను ట్రై చేస్తాను వ్లాగ్ వేయడానికి. ఇంకా ఫైనల్‌గా Biryani అయితే రెడీగా వచ్చేసింది బయట నుంచి. ఎందుకంటే నేను అసలు ఇంట్లో చేయాలని చాలా ప్రిపేర్ చేసుకొని చెప్పాను. కానీ వీళ్ళేంటంటే Biryani ఎప్పుడు తింటానే ఉంటాము. లేదు.
నా మనసైతే ఎందుకో ఒప్పుకోలేదు. Biryani ఇంకా చిల్లీ చికెను అంతా ఉంటే బావుంటుంది. వేరే ఐటెమ్స్ గూడా కావాలంటే పెట్టుకోండి. Pizza, ఫ్రెంచ్ ఫ్రైస్ అలాంటివి పెట్టుకోండి. Biryani, Chilli checken పెడదాం అని చెప్పేసి ఫైనల్‌గా 2 అవర్స్ ముందే చెప్తే వీళ్ళు సరే ఓకే అన్నారు. అందుకని చెప్పేసి బయట నుంచి తెప్పించాల్సొచ్చింది. కానీ ఇంట్లో చేసి నేను తినిపించాలంటే చాలా ఇష్టం. కానీ టైం లేదు. 1 డే ముందు చెప్పుంటే నేను ప్రిపేర్ చేసేదాన్ని. ఇంకా ఫైనల్‌గా బయట నుంచి అయితే తెప్పించేసాము. దాని తర్వాత ఇంకా Party అయితే స్టార్ట్ చేద్దాము ఇంకా డిన్నర్ అని చెప్పేసి, ఇంకా చిల్లీ చికెను అంతా నేను ప్రిపేర్ చేసుకొని వీళ్ళందరి కోసం హాట్ బాక్స్‌లో వేసుకొని తీసుకొని వెళ్తున్నా.
For everyone. Some of us need work, others need fun. Some of us need purpose to overcome. But try to do what you love when it's said and done, 'cause there's so many differences in each of us. Trust your gut, it can show you what you want. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days. 'Cause all I want, and I pray.
నేను స్టార్టింగ్‌లో వీడియోలో చెప్పాను గదా! ఈ పిల్లలంతా పట్టుబడ్డారు. ఏందంటే, ఆంటీ మీరిక్కడ నిలబడి Face Mask తీయాల్సిందే అని చెప్పేసి బాగా అల్లరి చేశారు. బెలూన్స్ అంతా పెట్టేసి తప్పకుండా మీరు తీయాలి అని చెప్పేసి, వద్దమ్మా అంటే వినలేదు. సరే అని చెప్పేసి ఇంకా
Like tall buildings as the chemicals they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light.
ఇంకా చూడండి ఈ పిల్లలంతా వినట్లేదు. ముందు నిలబడిపోయి ఇంకా ఆంటీ మీరు Face Mask తీయాల్సిందే అని పట్టుపడ్డున్నారు. ఇంకా తప్పదని చెప్పేసి వీళ్ళందరి కోసం Face Mask తీస్తున్నా.
ఓకేనా ఇంకా? 1, 2, 3. Cheating, cheating, cheating.
మీరు చెప్పారు, నేను తీసాను అంతే. మాస్క్ Face రివీల్ అని చెప్పలేదు కదా, మాస్క్ తీయాలి అన్నారు, నేను తీసాను. ఓకేనా? నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఈ పిల్లలందరూ కలిసి ఆ డిన్నర్ చేయడం, ఆ decoration చేస్తూ వాళ్ళ అల్లరి, మా బాబైతే ఆ పిల్లలతో కలిసి రచ్చ చేశాడు. ఇంకా ప్లస్ పేరెంట్స్, పిల్లల పేరెంట్స్ నేను ఫోను చేసిన తర్వాత లేదు అనకుండా అందరూ పంపించారు చూడండి. చాలా చాలా thanks అని చెప్తున్నా మీ అందరికీ. ఇలా పిల్లలందరూ కలిసి ఒక మెమొరబుల్‌గా 1 ఇయర్‌కి ఒక్కసారి birthday అలా వచ్చినప్పుడు బావుంటుందని చెప్పేసి ఇలా నేను Party చేయాలి అని చెప్పేసి చేశాను. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలతో మీ ముందుకొస్తాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Like, share, comment,
Running wild, never sleep, never stop. As we shout from the top, we're gonna be. We're gonna.
We're gonna be two hearts running wild.